newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టాత్మకమైన స్వర్ణ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమములో భాగముగా ఏప్రిల్ మూడవ శనివారము శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం సీతారాంపల్లి గ్రామములో అవగాహన సదస్సును నిర్వహించిన పాతపట్నం ఎక్సైజ్ సి.ఐ కోట కృష్ణా రావు. ఈ కార్యక్రమంలో తడి చెత్త, పొడి చెత్త మరియు హానికరమైన చెత్త ఏ విధముగా క్రమపద్ధతిలో పారబోయాలో అక్కడి గ్రామస్తులకు తెలియజేశారు. అదే విధముగా పాడే పనికిరాని ఎలక్ట్రానిక్ చెత్తను క్రమ పద్ధతిలో వాటికి సంబంధిత ఈవేస్టు అధికారులకి అప్పజెప్పాలని తెలియజేశారు.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడం పై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాబు.